హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక ఇందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అమ్మవారు చెప్పింది విన్న భవానికి భయం పెరుగుతుంది. అమ్మవారు బలిదానం తప్పదు అని చెప్పారు. ఎవరి ప్రాణానికి ఏ ప్రమాదం కలగబోతుంది? యుగంధర్, మహాలక్ష్మి ఇద్దరు నాకు రెండు కళ్ళు. వాళ్ళిద్దరికీ ఏమన్నా అయితే నన్ను నేను జీవితాంతం క్షమించుకోలేను అని ఆలోచిస్తూ ఉంది. అమ్మవారు మరికొంతమంది ప్రశ్నలకు సమాధానాలు చెప్పి ఇంకా మౌనంగా ఉంటారు. పూజ చేసే అతను ఘనాచారి మీద పసుపు కుంకుమ చల్లి హారతి ఇవ్వగానే అమ్మవారు ఘనాచారిని వదిలి వెళ్ళిపోతారు. ఆ తతంగం పూర్తయిన తర్వాత అమ్మవారి భజన జరుగుతుంది. భజనలో అమ్మవారికి సంబంధించిన పాటలు, మిగతా దేవుళ్ళ పాటలు కూడా పాడుతారు. అందరూ పాడే వాళ్ళతో శృతి కలుపుతారు. భవానీ భజనలో కూర్చుందన్న మాటే కానీ ఆమె మనసంతా ఆందోళనగా ఉంటుంది. బలిదానం ఎవరిది కాబోతుంది అనే ఆలోచనతో సతమతమవుతూ ఉంటుంది. జీవ కాసేపు భజనలో కూర్చొని ఉక్కపోతగా అనిపించడంతో లేచి అక్కడి నుండి పక్కకొస్తుంది. ఫోన్లో చాటింగ్ చేస్తూ నడుస్తూ ఉంటుంది. కాస్త దూరం వెళ్ళగానే ఫోన్ నుండి తల పైకెత్తి చూస్తూ చుట్టూ చూస్తుంది. ఆమె అప్పటికే గుడి దగ్గర నుండి కాస్త ముందుకు వచ్చేసి ఉంటుంది. వీధి లైటు గుడ్డిగా వెలుగుతూ ఉంటుంది. చుట్టుపక్కల ఎవరూ కనిపించరు. దాంతో వెళ్ళడానికి వెనక్కి తిరగగానే ఎవరో తన నోటిని గట్టిగా మూసేస్తారు. జీవ అతని నుండి విడిపించుకోవడానికి చాలా ప్రయత్నిస్తుంది. కానీ ఆమె ప్రయత్నం వృధానే అవుతుంది. అతను ముక్కు దగ్గర మత్తు మందు వాసన చూపించడం వల్ల జీవ రెండు నిమిషాల్లో స్పృహ తప్పి పడిపోతుంది. అతను ఆమెను ఎత్తుకొని తనని ఎవరూ చూడలేదని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కానీ ఒకరు మాత్రం అతను జీవాని అతను తీసుకువెళ్ళడం చూస్తారు. భజన దగ్గర పూర్తయి వెళ్ళిపోవడంతో అందరూ తీర్థప్రసాదాలు తీసుకుని ఇంటికి బయలుదేరుతారు. లీల జీవ కోసం చూస్తుంటే రవలి ఇందాకే వెళ్ళిపోయిందత్తా అని చెప్తుంది. దాంతో అందరూ ఇంటికి చేరుకుంటారు. లీల జీవ పడుకొని ఉంటుంది అని చెప్పి ఆమె గదికి వెళ్లకుండా అలసిపోవడంతో తను కూడా వెళ్ళి పడుకుంటుంది. యుగంధర్ తల్లితో మాట్లాడాలని చెప్తాడు. అందరూ నిద్రపోయిన తర్వాత భవానీ భవానీ యుగంధర్ గదికి వస్తుంది. రమ్య కూడా యుగంధర్ గదిలోనే ఉంటుంది. యుగంధర్ రమ్యకి భవానికి రామ్కి ఇచ్చిన మాట గురించి చెప్పి మహాలక్ష్మికి రామ్ కుటుంబానికి ఉన్న సంబంధం, భూపతి వాళ్ళ వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి చెప్తాడు. రామ్ మహాలక్ష్మికి బావ అని తెలిసి రమ్య మనసులో ఏదో దిగులు వచ్చి చేరుతుంది. ఎందుకంటే రమ్య కూడా రామ్ని ఇష్టపడింది కాబట్టి. కానీ ఇప్పుడు తనకి మహాలక్ష్మి సంతోషమే ముఖ్యం. మహాలక్ష్మిని తన కుటుంబానికి దగ్గర చేయాలి. ఇప్పుడు తనకి అది అది మాత్రమే ముఖ్యం అని అనుకుని తన మనసుకు సర్ది చెప్పుకుంటుంది. యుగేందర్ రామ్కి ఇచ్చిన మాట గురించి చెప్పి, అమ్మ ఎలాగైనా మహాలక్ష్మిని రేపే పంపించేద్దాం అని అంటాడు. భవానీ ఏదో ఆలోచిస్తుంటే యుగేందర్, ఏమైందమ్మా, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. భవానీ, అమ్మవారు బలిదానం తప్పదని చెప్పిన దగ్గర నుండి నా మనసు మనసులో లేదు నాన్న, ఎటు నుంచి ఏ ఆపద వస్తుందో అని భయంగా ఉంది అని అంటుంది. యుగేందర్, ఏం కాదులే అమ్మా, అంతా బాగానే జరుగుతుంది. ఒకవేళ నీ కోరిక నెరవేరితే బలి కావాలని అమ్మవారు అడిగిందేమో అని అంటాడు. యుగేందర్ మాటలకి కూడా భవానీ మనసు శాంతించదు.
భవానీ యుగేందర్ చెంప మీద చేయి వేసి, నాకు మహాలక్ష్మి నీకు ఏమన్నా అయితే నేను తట్టుకోలేను నాన్న అని అంటుంది కళ్ళ వెంట నీళ్లు వస్తుంటే. యుగేందర్, అమ్మా ఈ పని చేద్దామని అనుకున్నప్పుడే ఇదంతా మనం ముందే ఆలోచించుకున్నాం కదా, ఇంకా వెనకడుగు వేసే ప్రసక్తే లేదమ్మా ఈ విషయంలో. ఒకవేళ మనం వెనక్కి తగ్గితే మహాలక్ష్మికి నాకు పెళ్లి జరగడం మాత్రం ఖాయం. కానీ అది నాకు ససేమిరా ఇష్టం లేదు. ఎందుకంటే నా మనసులో ఇంకొక అమ్మాయి ఉంది, తనని తప్ప నేను ఇంకెవరిని భార్యగా ఊహించుకోలేను అని చెప్తాడు. తన ఫోన్లో తను ప్రేమించిన అమ్మాయి ఫోటో తల్లికి చూపిస్తాడు. రమ్య ఆ ఫోటోను చూసి, ఈ అమ్మాయిని నేను ఎక్కడో చూశాను బావా అని అంటుంది. యుగేందర్, ఎక్కడ చూసుంటావు? ఎప్పుడో నా ఫోన్లోనో ల్యాప్టాప్లోనో చూసుంటావు అని అంటాడు. రమ్య, అవును బావా, తను ఫోటో నేను నీ ల్యాప్టాప్లోనే చూశాను ఒకసారి అని అంటుంది. భవానీ ఆ అమ్మాయి ఫోటో చూసి చాలంగా చాలా అందంగా ఉంది నాన్న అని అంటుంది. యుగేందర్, అమ్మ తన పేరు శిశిర, తను నాతో పాటు కాలేజీలో చదువుకుంది. ఇద్దరిది మరి ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఇద్దరం కలిసి యుఎస్ వెళ్ళాము. ఇద్దరం అక్కడ డాక్టర్లుగా చేస్తున్నాం. నేను తన విషయం ఇంట్లో చెప్పడానికే ఇక్కడికి వచ్చాను. కానీ నాన్నకి మా ప్రేమ విషయం చెప్పేంత ధైర్యం నాకు లేదమ్మా. కానీ మహాలక్ష్మి ఇక్కడ నుండి వెళ్ళిపోతే అప్పుడు మా పెళ్ళికి నాన్న ఒప్పుకుంటారేమో అన్న చిన్న ఆశ అని ఇప్పటి వరకు తను దాచిన నిజాన్ని బయట పెడతాడు. రమ్య, ఎవరికీ తెలియకుండా ఇంత కథ నడిపావా బావా అని అంటుంది. భవానీ, అన్నీ సవ్యంగా జరిగితే ఈ అమ్మాయి నా కోడలు అవుతుంది నాన్న, మీ నాన్నగారు ఒప్పుకుంటే నీ పెళ్ళికి ఎలాంటి ఆటంకాలు ఉండవు అని అంటుంది. యుగేందర్, నిన్న రమ్య మహాలక్ష్మిని ఎలా అయితే బయటకు తీసుకొచ్చావో అమ్మవారి దర్శనానికి రేపు కూడా అలాగే తనే మహాలక్ష్మిని బయటకు తీసుకొచ్చే బాధ్యత రమ్య నీది. కాకపోతే ఆ సమయానికి ఇంట్లో ఎవరూ లేకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్తాడు. భవానీతో, అమ్మ అన్నింటికన్నా ముఖ్యమైన విషయం మహాలక్ష్మిని ఇక్కడ నుంచి పంపించేస్తున్నట్లు ఆమెకి చెప్పాలి కదా అని అంటాడు. భవానీ, నిజమే నాన్న, నేను ఉదయం అనగా దాంతో మాట్లాడి గుడికి వెళ్ళిపోయాను. మళ్ళీ ఇప్పటి వరకు అది ఎలా ఉందో కనీసం తిన్నదో లేదో కూడా వెళ్ళి చూడలేదు అని అంటుంది. రమ్య, చాలా పొద్దుపోయింది కదా అత్త, పడుకుందేమో అని అంటుంది. యుగేందర్, లేదు పడుకోలేదు, తన గదిలో ఇంకా లైట్ వెలుగుతూనే ఉంది, నేను ఇందాక చూశాను అని అంటాడు. భవానీతో, అమ్మ మీ ఇద్దరు వెళ్ళి మహాలక్ష్మికి రేపంతా వివరంగా చెప్పి రేపు తన వాళ్ళతో వెళ్ళడానికి ఒప్పించండి అని చెప్తాడు. రమ్య, తను ఒప్పుకుంటుందో లేదో, ముఖ్యంగా అత్తయ్యని వదిలేసి వెళ్ళడానికి అది అస్సలు ఒప్పుకోదు. ఎందుకంటే ఒకవేళ తను వెళ్ళిపోతే తర్వాత ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటాయో మహాలక్ష్మికి తెలుసు, అందుకే నాకు ఒప్పుకోదని అనిపిస్తుంది. ఈ విషయంలో మాత్రం నాకు కంగారుగా ఉంది అని అంటుంది. యుగేందర్, తను ఒప్పుకోకపోతే మనం ఇంత చేసి వృధా అవుతుంది రమ్య, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తను ఒప్పుకొని తీరాలి. అమ్మ తనని ఒప్పించే బాధ్యత నీదే, నువ్వే చూసుకోవాలమ్మా అని అంటాడు. భవానీ సరే అని చెప్పి రమ్యతో కలిసి మహాలక్ష్మి గది దగ్గరికి వెళ్తుంది. భవానీ తలుపు కొట్టడంతో మహాలక్ష్మి లేచి వెళ్ళి తలుపు తీస్తుంది. మహాలక్ష్మి ముఖం చూడగానే భవానీ కంగారుగా, ఏంటి మహా ఇంత నీరసంగా కనిపిస్తున్నావు, ఏమైంది అసలు, ఈరోజు ఏమైనా తిన్నావా లేదా అని అడుగుతుంది.
మహాలక్ష్మి లేదన్నట్టుగా తల ఊపుతుంది. భవానీ రమ్యతో మహాలక్ష్మిని చూసుకోమని నేను ఇప్పుడే వస్తానని చెప్పి గబగబా వంటగదిలోకి వెళ్ళి కాసిని పాలు కాసుకుని మహాలక్ష్మి కోసం తీసుకుని వస్తుంది. వాటిని మహాలక్ష్మికి తాగించి, ఏంటి మహా ఇలా అయితే ఎలా, నీ గురించి నువ్వు పట్టించుకోకపోతే ఎలా చెప్పు, నేను పెడితే గానీ తినవు తాగవు, ఇంకా చిన్నపిల్లవా, ఇలా చేస్తూ ఉంటే నిన్ను ఎక్కడికైనా పంపించాలంటే నాకు మనసు ఎలా వస్తుంది చెప్పు అని అంటుంది. మహాలక్ష్మి పాలు తాగడంతో కాస్త కుదుటపడి, నేను ఎక్కడికి వెళ్ళనమ్మా, జీవితాంతం మీ దగ్గరే ఉంటాను కదా అని అంటుంది నీరసంగా. భవానీ మహాలక్ష్మి చేతిని తన చేతిలోకి తీసుకుని ఒకవేళ వెళ్ళాల్సి వస్తే అని అంటుంది. మహాలక్ష్మి ఏమీ అర్థం కాక భవానీని చూస్తూ ఉంటే భవానీ, అదే మహా, నీకు ఎప్పుడూ నీ కుటుంబం మీ వాళ్ళు గుర్తుకు రాలేదా, నిజం చెప్పు అని అంటుంది. మహాలక్ష్మి, మీరు నన్ను సొంత కూతురులాగా చూసుకుంటున్నారు, నాకు అమ్మ లేని లోటు ఎప్పుడూ తెలియలేదు. కానీ నన్ను నీలాంబరి అమ్మగారు, భూపతయ్య గారు నన్ను అసహించుకున్నట్లు చూస్తుంటే మాత్రం అప్పుడప్పుడు అనిపించేది. కానీ అది కూడా కాసేపే, మళ్ళీ మీ ప్రేమతో నేను మామూలు మనిషిని అయిపోయేదాన్ని అని చెప్తుంది. ఆ మాటకి భవానీ కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. రమ్యకు కూడా అలాగే ఉంటుంది బాధగా. భవానీ మహాలక్ష్మిని గుండెలకు హత్తుకుని, ఇంక నువ్వు ఇంట్లో ఎవరి చేత మాట పడాల్సిన అవసరం ఉండదు మహా, నువ్వు మీ వాళ్ళ దగ్గరికి మీ కుటుంబం దగ్గరికి వెళ్ళిపో అని అంటుంది. మహాలక్ష్మి ఆవిడ గుండెల మీద నుండి లేచి అయోమయంగా చూస్తూ, ఏమంటున్నారమ్మా, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం ఏంటి అని అడుగుతుంది. భవానీ జరిగిందంతా చెప్తుంది. అంతా విన్న మహాలక్ష్మికి ఉదయం రామ్ వచ్చింది గుర్తుకొచ్చి ఆ సంగతి భవానీతో చెప్తుంది. భవానీ మహాలక్ష్మి చెప్పింది విని, అతను చెప్పిందంతా నిజమే మహాలక్ష్మి, నీ పేరు జానకి, అతను నీకు బావ అవుతాడు, అతనితో వెళ్తే నీ భవిష్యత్తు బాగుంటుంది, నువ్వు కూడా క్షేమంగా ఉంటావు తల్లి అని చెప్తుంది. మహాలక్ష్మి, అతనితో వెళ్తే నేను బాగుంటానమ్మా, కానీ నేను వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో నేను ఊహించగలను. నేను ఈ ఇంట్లో లేను అని తెలిసిన మరుక్షణం భూపతయ్య గారికి మొదట అనుమానం మీ మీదే వస్తుంది. ఆయన మిమ్మల్ని ప్రాణాలతో వదిలిపెడతారనుకుంటున్నారా అని కళ్ళనీళ్ళతో చెప్తుంది. భవానీ మహాలక్ష్మి కన్నీరు తుడిచి, చూడు మహా, నా కూతురు పోయిన బాధలో ఉన్నప్పుడు నువ్వు నా ఇంటికి వచ్చావు, నీలోనే పోయిన బిడ్ నా బిడ్డను చూసుకున్నాను. మరి అలాంటప్పుడు నా బిడ్డ ఇంతటి కష్టంలో ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? నా ప్రాణం అడ్డేసైనా సరే నా బిడ్డని కాపాడుకోనా చెప్పు. నేను నిన్ను ఎప్పుడు యుగేందర్కి కాబోయే భార్యగా చూడలేదు, నా కూతురుగానే చూసుకున్నాను మహా అన్నట్లు వాడికి కూడా నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. వాడెప్పుడూ నిన్ను తన చిన్ననాటి స్నేహితురాలుగానే చూశాడు తప్ప మరో విధంగా చూడలేదు. వాడు వేరే ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. నువ్వు ఇక్కడే ఉంటే యుగేందర్ వాడి తండ్రికి ఎదురు చెప్పలేక నీ మెడలో తాళి కట్టినా కూడా జీవితాంతం నీతో కలిసి ఉంటాడన్న నమ్మకం నాకు లేదు. ఎందుకంటే వాడిలో ఉన్నది కూడా వాడి తండ్రి రక్తమే కదా. అదేంటమ్మా నువ్వు నీ కొడుకుని అనుమానిస్తున్నావా అమ్మా అని నువ్వు అనుకోవచ్చు. వాడిని అనుమానించడం కాదు మహా, వాడిలో ఉన్న రక్తాన్ని అనుమానిస్తున్నాను. అందుకే అన్ని విధాలుగా నీ గురించి ఆలోచించే చెప్తున్నాను. నువ్వు ఇక్కడ ఉండటం నీకు వాడికి ఇద్దరికీ మంచిది కాదు. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగినా సరే నేను చూసుకుంటాను. రామ్ నీకు అన్ని విధాలా తగినవాడు, నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటాడు. నీ కంటి నుండి ఎప్పటికీ కన్నీరు రానివ్వడు. ఇక్కడ నేను నిన్ను ఎలాగ చూసుకుంటున్నానో అక్కడ అతనొక్కడే నీకు తల్లి, తండ్రి, భర్త అన్నీ అన్నీ వాడొక్కడే అవుతాడు. అంతేకాదు మహా, నీకోసం వాళ్ళ అక్క కూడా ఈ ఊరికి వచ్చిందంటే అర్థం చేసుకో. వాళ్ళంతా నీ రాక కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కాబట్టి నా మాట విని రేపు వెళ్ళడానికి సిద్ధంగా ఉండు మహా అని అంటుంది. మహాలక్ష్మి ఏడుస్తూ, నా వల్ల కాదమ్మా, నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను. యుగేందర్ నన్ను పెళ్లి చేసుకోకపోతే జీవితాంతం నీతోనే ఇక్కడే ఇలాగే ఉంటాను. ఇదే ఇంట్లో బందీగా అయినా సరే ఉంటాను. కానీ ఎప్పటికీ నేను మిమ్మల్ని వదిలి దూరంగా పోను అని అంటుంది కన్నీరు పెట్టుకుంటూ. భవానీ, నేను ఎన్నాళ్ళు బ్రతుకుంటాను చెప్పు మహా అయితే ఇంకో పదేళ్ళు లేదా ఇంకో ఇరవై ఏళ్ళు. ఆ తర్వాత నీ పరిస్థితి ఏంటి? నిన్ను ఎవరు చూసుకుంటారు? నేను లేకపోతే ఈరోజు చూడు, నేను లేకపోతే కనీసం తిండి కూడా తినలేదు నువ్వు. అలాంటప్పుడు ఒకవేళ రేపు నాకు ఏమైనా అయితే నేను ఇక్కడ వీళ్ళంతా ప్రశాంతంగా బ్రతకనిస్తారా? ఒకవేళ నేను చనిపోయినా కూడా నా ఆత్మ ప్రశాంతంగా ఉండగలదా చెప్పు అని అంటుంటే మహాలక్ష్మి భవానీ నోటిని మూసి, అమ్మా దయచేసి అలా మాట్లాడకండి, నాకు చాలా ఏడుపు వస్తుంది అని అంటుంది. భవానీ మహాలక్ష్మి కన్నీటిని తుడిచి, మహా ఇదే చెప్తున్నాను, నువ్వు గనక ఇక్కడ నుంచి వెళ్ళిపోలేదు అంటే నా మీదొట్టు, నేను అసలు నీతో మాట్లాడను అని అంటుంది. తల మీద మహాలక్ష్మి చేతిని తీసుకొని పెట్టుకొని మహాలక్ష్మి తన చేతిని వెనక్కి లాక్కుంటూ, అమ్మ ఎందుకు ఇలా చేస్తున్నారు అని బాధగా అంటూ, సరే అమ్మా మీరు చెప్పినట్టుగానే నేను వెళ్తాను, కానీ నాకు ఒక మాట ఇవ్వండి, మీరు నాకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండాలి, నాతో మాట్లాడుతూ ఉండాలి, అలా అయితేనే నేను వెళ్తా అని అంటుంది. భవానీ మనసులో, పిచ్చి మహా, నువ్వు వెళ్ళిన తర్వాత భూపతి ఇంకా నన్ను బ్రతకనిస్తాడు అనుకుంటున్నావా అని అనుకుని చిన్నగా నవ్వి, సరే మహా నేను తప్పకుండా ఫోన్ చేస్తా అని ఆమెకి మాటిస్తుంది. అప్పటి వరకు వాళ్ళిద్దరినీ చూస్తున్న రమ్యకి కూడా ఏడుపు వస్తుంది. సొంత తల్లి కూతుర్లు కాకపోయినా వాళ్ళిద్దరి మధ్య ఎంత అనుబంధం ఉందో చూసిన తర్వాత వాళ్ళిద్దరినీ దూరం చేయాలంటే చాలా బాధగా అనిపిస్తుంది. భవానీ రమ్యతో, నేను ఈ రాత్రికి మహాలక్ష్మి దగ్గరే పడుకుంటాను, నువ్వు యుగేందర్కి మహాలక్ష్మి ఒప్పుకుంది అనే సంగతి చెప్పి వెళ్ళి పడుకో రమ్య అని అంటుంది. రమ్య సరే అని చెప్పి మహాలక్ష్మిని గట్టిగా కౌగిలించుకుని, రామ్ నాకు ముందే తెలుసు మహాలక్ష్మి అతను నీకు బావ అన్న సంగతి మాత్రం మొన్ననే తెలిసింది. రామ్ నిజంగా చాలా మంచివాడు, నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటాడు అని చెప్పి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి భవానీ ఒడిలోనే తల పెట్టుకుని పడుకుంటుంది. భవానీకి తెల్లారితే మహాలక్ష్మి ఆ ఇంటి నుండి వెళ్ళిపోతుందని తెలుసు కాబట్టి ఆమెకి ఆ రాత్రంతా నిద్ర పట్టదు. మహాలక్ష్మిని చూస్తూ మహాలక్ష్మి ఆ ఇంటికి వచ్చిన దగ్గర నుండి తనకు ఆమెకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు ఇద్దరు. దేవుడు సృష్టించిన ఈ ప్రకృతిలో ఏదీ మారదు. ఉదయం సూర్యుడు ఉదయించడం, సాయంత్రం అస్తమించడం, పగలు రాత్రి పూసే పువ్వుల సువాసన, కూసే కోకిల పాట, పంచభూతాలు, కాలాలు ఏవీ మారవు. కానీ ఆ దేవుడు సృష్టించిన మనిషిలోనే ఎన్నో మార్పులు.
అమాయకంగా బోసి నవ్వుల పాపాయి నుండి అల్లరి చేసే బాల్యంలోకి అడుగుపెట్టి వయసుతో పాటు పెరిగిపోయాయి స్వార్థం, కోపం, కుళ్ళు, కుతంత్రాలు ఇలాంటివి అలవర్చుకుని సందర్భానుసారం మారిపోతూ ఉంటాడు. భవానీ రాత్రంతా నిద్రపోక ఉదయాన్నే స్నానం చేసి వంటగదిలో పనులు చూసుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి కూడా ఆ రోజు ఆ ఇంట్లో తను చేసే చివరి పూజ కాబట్టి ఎంతో నిష్టగా ఉదయాన్నే పూజ చేసుకుంటుంది. భవానీ వెనకే తిరుగుతూ ఆమెకి సహాయం చేస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ లేచి గుడికి వెళ్ళడానికి తయారవుతూ ఉంటారు. చివరి రోజు మొక్కులు చెల్లించుకునేవారు కోళ్ళని మేకల్ని బలిచ్చి వంట చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి తర్వాత ఊరందరికీ భోజనాలు పెడతారు. అలాగే సేకరించిన పసుపు కుంకుమలతో అమ్మవారు పూర్తిగా అభిషేకం చేసి ఆ పసుపు కుంకుమను ఊర్లో ప్రతి ఇంటికి పంచడం జరుగుతుంది. అందరూ త్వరగా గుడికి వెళ్ళాలని తొందరగా రెడీ అవుతూ ఉంటారు. మహాలక్ష్మి తినే వాళ్ళ కోసం టిఫిన్లు రెడీ చేస్తుంది. యుగేందర్కి రమ్యకి కూడా రాత్రంతా నిద్ర పట్టదు. లీల తను తయారై జీవ లేచిందో లేదో అని చూడడం కోసం ఆమె గదికి వెళ్తుంది. కానీ గదిలో జీవ కనిపించకపోయేసరికి ఇల్లంతా చూస్తుంది. కనిపించిన వాళ్ళందరికీ జీవ గురించి అడుగుతుంది. ఎవరూ జీవను చూడలేదు అనే మాటే చెప్తారు. చివరికి రవలి దగ్గరికి వెళ్ళి జీవ ఇంటికి వచ్చిందని చెప్పావు కదా అని అడుగుతుంది. రవలి తను భజన నుండి వెళ్ళడం చూసానత్త, కానీ ఇంటికి వెళ్ళిందో లేదో నాకు తెలియదుగా అని చెప్పగానే లీలకి కాలు చేతులు ఆడలేదు. వెంటనే జీవ కనిపించట్లేదన్న సంగతి ఇంట్లో అందరికీ చెప్తుంది. జీవ కోసం ఇంట్లో అందరూ తలో దిక్కున వెతుకుతారు. కేశవరాజు చాలాసేపటి నుండి జీవాకి ఫోన్ చేస్తున్నా కూడా ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. ఇంకా ఆ తర్వాత ఏం జరుగుతుందో, జీవని ఎవరు కిడ్నాప్ చేశారో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.